నమస్తే, నేను విజయారెడ్డి. ఎస్, ముందు సబ్జెక్ట్లోకి పోయే ముందు నిన్నటి నుంచి ఈ వీడియో చూస్తారు, అయినా కూడా మళ్ళీ మీరు ఒకసారి చూడండి ఈ వీడియోని. సో కనపడుతుంది కదా, కొత్తగా ఇత్తడి చెంబులు, ఇత్తడి తాంబాలాలు, వాళ్ళలో కాలు పెట్టి సరే కొంతమంది ఏమో వాళ్ళ కాళ్ళు వాళ్ళే కడుకురు, వాళ్ళే తుడుచుకురు. మరి కొంతమందికి అయితే మన telangana ఆడబిడ్డలే మంచిగా నీళ్ళు పోసి కాళ్ళు తుడుస్తున్నారు. అయితే ఇక్కడ సలహా ఎవరిచ్చిర్రో కానీ ఇంకొక సలహా ఇచ్చుంటే మంచిగా ఉంటుండేనేమో. రేవంత్ అన్ననే వీళ్ళందరినీ చెల్లెళ్ళుగా భావించి, అంటే అందరికీ నేను అన్న అంటాడు కదా, నన్ను అందరు నన్ను అన్న అని పిలుస్తున్నాడు కదా అనేసి అంటాడు కదా. నిన్న వీళ్ళకు బదులు అసలు ఆయనే కాళ్ళు కడిగి ఆ నీళ్ళు ఆయనే నెత్తిన చల్లుకొని ఉంటే ఇలా telangana ఆడబిడ్డలందరూ కూడా మరి సంతోషపడుదురేమో, మా అన్న చూడు ఎంత గొప్ప పని చేసినని. కానీ ఎందుకు ఈ రేవంత్ అన్న ఇది ఎట్లా మిస్ అయ్యింది అనేది అర్థమవుతలేదు. ఎలా వాళ్ళు అనవసరంగా చూసినావా telangana ఆడబిడ్డలతోటి వాళ్ళకి ఎవరో విదేశీయుల కాళ్ళు కడిగిచ్చిండు, కాళ్ళు తువ్వాలు పెట్టి తుడిపిచ్చిండు అనే మాటలు అంటున్నారు కదా. అదేదో మీరే కడుగుంటే ఇలా మాట వస్తుండే కాదు కదా, ఇంకా గొప్ప పేరు వస్తుండే కదా. ఈ వీడియో ఖచ్చితంగా అన్న నిజంగా నేను షబాష్ చెప్పేదాన్ని. ఏది మీరు గనక మీరే కాళ్ళు కడిగి అవసరమైతే 2 పూలు దాంట్లో జల్లి కొంచెం ఆ నీళ్ళు జర గిట్ల నెత్తిన జీలకరించుకొని ఉంటే
గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాన్ని పాటించి.
వస్తున్నా తొందరపడుతున్నాడు, జర టైం ఉంది, ఆయన కాడికే వద్దాం. సో మస్తు, అందుకనే ఈ వీడియోని నీకే అంకితం. సో ఇట్లా నాకు అనిపించింది, అందుకని నా తమ్నేల్లో పెట్టిన చూడు రేవంత్ అని అట్లా పూలు వేస్తుంది, కానీ అది అక్కడే మంచి కాళ్ళు కడిగేసి మంచిగా వంగేసి ఆ పూలు చల్లి నెత్తిన నీళ్ళు చల్లుకొని ఉంటే ఇవాళ అసలు ఎవరు మాట్లాడకపోతారు. అబ్బా రేవంత్ అన్న చూడు ఎంత గొప్పడు, మీ ఎక్స్లో మీ కోటరీ ఉంటుంది కదా, మీ ఎక్స్ పేజీలలో ఈరోజు దుమ్ము దుమ్ము రేగిపోతుండే. కానీ ఎందుకు అబ్బా ఈ అవకాశం మిస్ అయ్యారు అనేది అర్థమవుతలేదు నాకు. ఇంత మంచి అవకాశం వచ్చింది, కానీ మీకు ఎవరో ఎందుకో మీకు సలహా ఇవ్వలేకపోయినరా. ఎవరైనా ఇవ్వకపోయినా గీ సలహా ఇచ్చిరు చూడు, ఈ సలహా ఇచ్చిన వాళ్ళు గా సలహా ఇచ్చి ఉంటే ఎంత మంచిగా ఉంటుండే. ఇలా మీ పరపతి ప్రపంచవ్యాప్తంగా మారు మోగిపోతుండే. అప్పుడు అన్నారు కదా, అసలు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత ప్రపంచవ్యాప్తంగా నాకే ఉందనేసి అటు మీరు ఆ ఇంగ్లీష్ మీడియాలలో హిందీ మీడియాలల్లో, ఉర్దూ మీడియాలలో, ఆ మీడియాలలో, ఈ మీడియాలో ప్రపంచ వేదికలకు చేరే విధంగా మీరు యాడ్స్ ఇచ్చుకున్నారు. అసలు ఇప్పుడు యాడ్స్ ఇచ్చుకోకున్నా కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఎన్ని దేశాల మంది వచ్చారు, ఎంత లేదన్నా కూడా తక్కువలు తక్కువైనా ఒక 100 దేశాల మంది వచ్చి ఉంటారా భామలు, అందాల భామలు. ఈ 100 దేశాలల్లో రేవంత్ రెడ్డి పరపతి, రేవంత్ అన్న పరపతి ఎట్ట మారుమోగిపోతుండే. యాక్చువల్గా ఇలా ఈ అపవాదం ఎందుకు వస్తుండే? గీలతో ఎందుకన్నా కడిగిచ్చేది? telangana ఆడబిడ్డలతోటి కడిగిచ్చే బదులు వీళ్ళ మీ చెల్లెళ్ళుగా భావించి మీరే కడుగుంటే మంచిగా ఉంటేది అనేసి ఇటు నేను అంటున్నా, అటు telangana ప్రజలు, telangana మహిళలు కూడా అంటున్నారు కదా. ఈ వీడియో బాజాప్తా మీకే అంకితం. శబాష్ రేవంత్ అన్న, నాకు కళ్ళ ముందు ఒక ఇమాజిన్ కనిపిస్తుంది, మీరే కడిగి మీరే నెత్తిన వాళ్ళ కాళ్ళ మీద పూలు జల్లేసి నీళ్ళు నెత్తిన జల్లుకున్నట్టు. ఒక దిక్కేమో మహిళల్ని కోటీశ్వర్లు చేస్తామని ఎక్కడో సభ పెట్టిండు, పెరేడ్ గ్రౌండ్లోనే ఎక్కడో పెద్దగా పెట్టేసి నేను కోటీశ్వర్లు చేస్తా మహిళల్ని, ఈ అన్న ఉన్నాడు అని చెప్పింటివి. ఆ మహిళలకు కనీసం కోటీశ్వర్లను పక్కన పెడితే ఆ ఇచ్చే తులం బంగారం దిక్కు లేకపాయే, 2500 రూపాయలు దిక్కు లేకపాయే. ఇట్లా ఆడోళ్ళకి ఇచ్చినవన్నీ కూడా ఈడ తీరా చూస్తేనేమో గీ ఆడోళ్ళని తీసుకుపోయి గిడ కాలు కడిగిచ్చిర్రు అనేసి వాళ్ళు దుమ్మెత్తిపోస్తుండ్రు. కానీ ఇట్లా దుమ్మెత్తిపోయకుండా ఉండాలంటే మీరు కడుగుంటే మంచిగానే ఉంటుండే. ఏమవుతుంది ఇవాళ ఇట్లాంటి ఒక్క వీడియో వల్ల ఎవరి ఇజ్జత్ ఆలే తీసుకుని telangana ఇజ్జత్ను మొత్తం ప్రపంచ పటంలో ఇజ్జత్ తీసి పెట్టిండ్రు కదా అని మాట్లాడుతారు. ఇంకా సంగతి చాలా ఉంది. ఇంకా ఇది ఈ ముచ్చట అంటే ఎవడి ఇజ్జత్ వాడే తీసుకుంటాడు అన్నట్టుగా మళ్ళీ దీన్ని కవర్ చేసుకోవడానికి మళ్ళీ సోషల్ మీడియాలలో ఇంకేందేందో మాట్లాడుతుంటారు. మొదలు సోయి ఉండాలి కొంచెమన్నా, సిగ్గు శరం అంటారు కదా. ఈ మాట నేను కాదు అంటుంది, telangana లో ఉన్న మహిళలు అంటున్నారు. దీని కంటిన్యూషన్లో చేద్దాం.
గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన
ఇది దానికి దీనికి సంబంధం ఏందని అనుకుంటారు కదా. వాళ్ళకేమో మంచి కొత్త కొత్త శంభులు, తాంబాలాలు ఇవన్నీ మంచి కాలుగడిగిచ్చిర్రు, మంచి సంబరం, అబ్బా అసలు అందాల భామల్ని ఎంత మంచిగా చూసుకుంటున్నారు అనేసి మంచిగా వార్తలు రాపిస్తారు కదా. కానీ దాని మీద ఉన్న శ్రద్ధ మరి పాపం చూడు, గీ పంటలు చూడండి ఒక్కసారి, ఏంది గోస. ఒక్కలన్నా ఎవలన్నా ఒక్క ప్రజాప్రతినిధి అన్న గీడిపోయి ఏం జరిగిందయ్యా అని గిన్ని గుప్పిట్లో గిన్ని వడ్లు తీసుకొని వాళ్ళని బలకరించే నాదుడు ఒక్కడని ఉన్నారా? చూడరు ఒక్కసారి. నోటికొచ్చిన ముద్దంటారు దీన్ని. ఇంకా
వరద తగ్గినాక అన్న, వరద తగ్గి ఇదిగో అన్న, ఆ రైతుల పరిస్థితి ఇది.
ఆ నీళ్ళు అనాలనా వాళ్ళ కన్నీళ్ళు అనాలనా, కడుపు చెరువు అవుతుంది అంటారు, ఆ పరిస్థితి ఉంది.
ఎంత
కానీ మనకి మాత్రం అందాల పోటీలు, అందాల భామలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన పోసుకునేటట్టుగా ఆ ఆడబిడ్డలు తీసుకుపోయి ఎంత బాధ అవుతుంది తెలుసా? మీ బిడ్డతోటి అయితే అడిగిచ్చుదురా అసలు? అదే మళ్ళీ చెప్తున్నా, దేనికైనా ఒక రోల్ మోడల్ ఉండంటారు. మొన్న ఒక కలెక్టర్ ఉండే చూసినావా, వాళ్ళ భార్య డెలివరీ అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించింది. ఎందుకు అంటే నాలాగనే మిగతా వాళ్ళు కూడా వస్తే ఇంకా ఫెసిలిటీస్ మెరుగుపడతాయి, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ చాలా బాగున్నాయని చెప్పడం కోసం ఒక ఉదాహరణ కోసం చేస్తుంటారు. కానీ ఇందులో ఆ telangana లో ఉన్న ఆడబిడ్డల్ని తీసుకుపోయి కాళ్ళు కడిగిచ్చి టర్కీ టవల్లు పెట్టి కాళ్ళు దుడిపిచ్చిర్రు కదా, గదేదో మన ఇంట్లో ఉన్న మన మీన్స్ అంటే మన ఇంట్లో ఉన్న ఆ ముఖ్యమంత్రి భార్యతోటో ఆ ముఖ్యమంత్రి కూతురుతోటో వాళ్ళ కాళ్ళు కడిగిస్తారా? అంటే ఇవాళ telangana మహిళలు అంటే ఎంత చులకన అనేది చెప్పొచ్చు. telangana మహిళల్ని తీసుకుపోయి కాలు కడిగి తువ్వాళ్ళు పెట్టి తుడిపించే అంత శ్రద్ధ ఉంటుంది. కానీ ఇవాళ చూడు కడుపు తరుక్కుపోతుంది ఏ రైతు కన్నా. ఈ నీళ్ళల్లో ఆరుగాలం శ్రమించి పండించిన పంట ఇవాళ నీళ్ళల్లో నాని కొట్టుకుపోతుంటే
వరదల కొట్టుకుపోతున్నాయి. కనీసం వీటికి సెక్యూరిటీ లేకుండా పోయింది. ఇంత దారుణంగా కొట్టుకుపోతుంది.
ఎంత ఎంత లోతులో ముందే కొనుంటే మనకు నైరుతి ఋతుపవనాలు చాలా ఒక నెల ముందుగానే వస్తున్నాయనేసి వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నప్పటికీ పట్టించుకునే నాదుడు ఒక్కరైనా ఉన్నారా?
ఇది మా రైతుల పరిస్థితి.
ఇంకా మనము సిగ్గు లేకుండా చాలా గొప్పగా చెప్తున్నామని చెప్పుకుంటుంటే వీలే నిదర్శనం కాదా ఇక్కడ?
దయచేసి మీరు అధికారుల దృష్టి పెట్టాలి. మేము ఒక్కొక్కరి దగ్గర, పట్లేర్ల దగ్గర, ట్రాక్టర్ల దగ్గర, ఫారెస్టర్ల దగ్గర అప్పులు చేసి మేము వ్యవసాయం చేసుకున్నాం.
ఏం చెప్పుకుని ఏం బాధ, ఎవరు వినేటోళ్ళు ఉన్నారు చెప్పు?
ఇంత వడ్డీ వరదల ఇగో ఈ రకంగా వడ్లు కొట్టుకపోతున్నాయి. మా దిక్కు కనీసం మనం అప్పులు కట్టుకునే పరిస్థితి లేదు.
ఎంత లోతు నీళ్ళు ఈయన దాకా పోతున్నాయి.
ఏ అప్పులోళ్ళు కూడా ఆగరు.
వాళ్ళకి అవసరం లే అందాల భామల పోటీలు
పత్తి పంట కడితే అప్పుల ఇళ్ళ కడతారు. ఇంతవరకు మీ ఎవరికి రూపాయి కట్టాలో.
Where tradition meets progress.
ఇవన్నీ. ఇంక ఈ కామెడీ ఇంకా మరుగు.
ఈ ఎండలు కష్టపడుతూ కాడికి వచ్చి అందాల
ఇది చూడరబ్బా, అబ్బా ఇది వీడియో అంటే ఎవరికి రాలే స్పృహ, కానీ ఈ రైతుకు మంచిగా వచ్చింది. నాకు మాత్రం భలే నచ్చింది ఈ వీడియో.
ఎండలు కష్టపడుతూ కాడికి వచ్చి అందాల పోటీలో గిల్ల దింపాలి. అసలు ఒక గంట సేపు ఇలా దింపితే అప్పుడు కనబడతా అందాల పోటీలు. ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆఫీసర్లు అంతా అలా కనబడుతుంది. ఈ ఇళ్ళ దింపితే ఈ పొట్టులా జరగదు పట్టేటప్పుడు చూపిస్తా అయిపో మంచిగా ఆ పొట్టు ఎట్లా వస్తుంది, ఎంత దుమ్ము.
ఈ ఎండలు కష్టపడుతూ కాడికి వచ్చి అందాల పోటీలో గిల్ల దింపాలి అసలు.
మరి ఎన్నిసార్లు విన్నా కూడా దీన్ని దింపితే ఆయన ఏం చెప్తున్నాడు, ఈ అందాల పోటీలు, ఈ అందాల భామలు తీసుకొచ్చి ఒక్కసారి ఈ పొలంలో దింపితే అర్థమవుతుంది ఈ ఎండల అనేది నిజమే, వాళ్ళకి ఏసీ బస్సులు పెట్టి తిప్పుతుండ్రు కదా.
ఒక గంట సేపు ఇలా తిప్పితే అప్పుడు కనపడతా అందాల పోటీలు.
ఆఖరికి ఎంత దారుణం అంటే వీళ్ళకి వచ్చిన దాదాపు 100 దేశాల 100 దేశాలకు పైన ఏ దేశంలో కుక్కలు లేవా? ఏ దేశంలో స్ట్రీట్ ఫుడ్ బండ్లు లేవా? ఏ దేశంలో ఫుట్పాత్ మీద అమ్ముకునే పరిస్థితి లేదా? కానీ మీరు చూడండి hyderabadలో సొగసులు అద్దుతున్నారు. అంటే అంత అసలు hyderabad అంటే telangana అంటే ఎంత అద్భుతంగా ఉందో అనేసి వాళ్ళంతా ముక్కు పైన వేలు వేసుకోవాలనే విధంగా ఇప్పుడు షెట్లు పెడుతున్నారు. వాటికి మెట్రో కింద పిల్లర్లకి షెట్లు వేస్తున్నారు, రంగులు అద్దుతున్నారు, కుక్కలు కనబడితే పట్టుకొస్తున్నారు. దాని తర్వాత కోతులు, రెండోది స్ట్రీట్ వెండర్స్ ఉంటారు కదా, చిరు వ్యాపారులు, ఫుడ్ అవి అంటే telangana దేశమేమో ఆర్థికంగా దెబ్బతిన్నది, నా దగ్గర పైసలు రేవురా రాయనా, నేను మీకు ఏమి ఇవ్వాలో, నన్ను గోసుక తిన్నా కూడా నా దగ్గర లేవని ఒక దిక్కు చెప్తావు. కానీ మళ్ళీ telangana మళ్ళీ అద్భుతంగా ఉందని చెప్పడానికి అంటే మన దేశంలో అంటే మీన్స్ ఈ hyderabadలో అండ్ మన telanganaలో అసలు ఎవ్వడు కూడా ఫుట్పాత్ బిజినెస్లో చేసుకోరు, కూరగాయలు అమ్ముకోరు, జ్యూస్ సెంటర్లు పెట్టుకోరు, లేకపోతే షుగర్ క్రేన్ చెరుకు రసాలు అమ్ముకోరు. ఇట్లాంటి చిన్న చిన్న వ్యాపారులు ఎవ్వరూ ఉండరని మన అద్భుతమైన మా telangana అని చెప్పడానికి ఆ బిల్డప్. వాళ్ళ పొట్టు ఎందుకు కొట్టడము అంటే పైన పటారం లోన లొటారం అనే ఒక సామెత ఉంటుంది అన్నట్టు ఆ రకంగా చేస్తున్నారు. ఆ రకంగా ఇది ఈ రైతు భలే చెప్పిండబ్బా, నిజంగా దీనికి మించిన ఇది వేరే నెక్స్ట్ లెవెల్. తీసుకపోయి దాంట్లో దింపుర్రి, నిజంగా telangana సంస్కృతి సాంప్రదాయం ఏంటంటే కూడా అర్థమవుతుంది. అంటే telangana మెయిన్ దేని మీద ఆధారపడి ఉంది అనేది కూడా వాళ్ళకు కూడా ఆ అందాల భామలకి బాగా అర్థమవుతుంది. ఇక ఈ విషయంలో ఇంకెవరిని తీసుకురావాలని అంటే ఎవరి గురించి చెప్పాలి ఇప్పుడు? కొండా సురేఖక్క గురించి. మరొక ఆనిముత్యం. ఎందుకు మనకు మంచి తెలుగు ఉంది, మరి ఏందో ఆ బాధ, ఆ తెలుగులో చెప్తే మరి ఈ ఇలా అర్థం కాదు, లేకపోతే ఒక ట్రాన్స్లేటర్ని పెట్టుకున్నా మంచిగానే ఉంటుంది. అక్కో నేనైతే వెటకార పరిస్థితులేను, కానీ మనకు మంచిగా మాట్లాడుకోనిక, నోటి నిండా మాట్లాడుకోనిక మన తెలుగు భాష ఉంది, ఉంటుంది. ఇది వస్తా వస్తా ఆడికి కూడా వస్తా.
Where tradition meets progress. That is why we all are calling Telangana Aajaye, Aaja Aajaye. Some name was kept. I congratulate all of you and also all the best. Telangana जरूर आना, ये हमारा सिंबल है। और I want to congratulate all the participants and I am telling all the best.
to <laughs> you.
ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలైనా
ఇది ఈ కంటిన్యూషన్లోనే ఈ వార్త అంతా కూడా మీకు ఈ వీడియోలో మొత్తం నేను చెప్పే వీడియోలో చెప్తున్నా. ఎట్లున్నది వీళ్ళదనంటే ఓవరాల్గా ఈరోజు అన్నీ పక్కన పెట్టినాం, అందాల పోటీలు అయిపోయిందా, మళ్ళీ దగ్గర మాట్లాడే అవకాశం వచ్చింది. ఏం చెప్పాలి, 2 నెలలకు పైన అయింది ఎస్ఎల్బిసి టన్నల్లో ప్రమాదం జరిగి దాంట్లో 8 మంది చిక్కుకుపోయి 2 మృతదేహాలు మాత్రమే కష్టపడి నానా కష్టపడి నానా ఇబ్బందులు పడితే తప్ప 2 కూడా బయటకు, 2 అంటే 2 వచ్చినాయి, ఇంకా 6 ఉన్నారు అందులో. ఇంతవరకు దాన్ని బయటికి తీసుకురాలేదు. కనీసము దాని పనులు ప్రారంభించే బదులు ఎందుకు గత ప్రభుత్వము ఎందుకు దాన్ని లాస్ట్లో ఎందుకు ఆపేసింది, ఏం జరిగింది, ఎక్కడ షీర్ జోన్ ఉంది, సాయిల్ టెస్ట్ మనం చేసినామా చేయలేదా, రేపు అందులో పనిలోకి పోతే ఎంతమంది బలవుతారనే సోయి లేకుండా మళ్ళీ ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు, ఎస్ఎల్బిసి సంఘటనని కూడా తీసుకొచ్చి పాత ప్రభుత్వం మీదకి దోసే ప్రయత్నం చేస్తున్నారంటే మరి శబాష్ గారు ఈ వీడియోలో ఇంకా నేను అంకితం చేయొద్దు, ఇది కూడా చూడండి. మళ్ళీ ఇదొకట పోతే పోయింది. ఆఖరికి ఎంత దరిద్రం అంటే మొదట అల్లు అర్జున్ కాడ మొదలైన చిచ్చు, ముఖ్యమంత్రి పేరు మర్చిపోయింది అనేసి, ఆ ముఖ్యమంత్రి పేరు మర్చిపోయిందన్న నేపథ్యంలో అక్కడ ఏం జరిగిందో ఆ రోజు పుష్ప 2 విషయంలో చూసినాం. అక్కడి నుంచి సొంత పార్టీ ఎమ్మెల్యేలకు గుర్తుండదు, మంత్రులకు గుర్తు, సరే పక్కన కూడా యాంకరో హీరోనో ఇంకెవరో అంటే ఓకేలే మర్చిపోయారు అనుకుందాం. వీళ్ళకేం పోయే కాలం వచ్చిందల్లా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనే పేరన్న గుర్తుండదా అని వీడియోల మీద వీడియోలు చేస్తే మా బతుకు సెడన్నట్టు మేమే తిట్టుకోవాలి ఇప్పుడు. ఆఖరికి ఏమైందంటే ఆయన ముఖ్యమంత్రి అనే విషయం మరి ఆయన మర్చిపోడు ఏందో, మరి ఈ మాత్రమే ఏందంటే నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు.
10 కిలోమీటర్ల టన్నెల్ తవ్వకపోవడం వల్ల మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే
ఏంది అసలు ఇది అంటే ఏదో చెప్పబోతున్నారు, ఏదో చెప్పడం వల్లనే ఇది జరుగుతుందా? 10 కిలోమీటర్ల టన్నలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ 10 కిలోమీటర్లు ఎందుకు పెండింగ్ పడింది అనే విషయాన్ని, దానికి ఎన్ని ఎదురీతలు జరుగుతున్నాయి, ఎన్ని అడ్డంకులు వస్తున్నాయి అనే విషయాన్ని ఒక్కసారి కూర్చొని కరెక్ట్గా సమీక్ష చేసి ఉండుంటే అది నిపుణులే కదా చెప్తుంది. దీన్ని మళ్ళీ పక్కన పెట్టేసి అప్పుడు చేసి ఉంటే కాకపో ఇప్పుడు జరిగింది కాబట్టి ఇదైంది. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరుకుంటున్నట్టుంది చాలా గట్టిగా ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావాలని.
ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే 10 ఏళ్ల నుంచి కదలకుండా టన్నెల్ బోర్ మిషన్లు ఉండడంతో
ఇగో ఇది వీళ్ళ అద్భుతమైన
ఎండలు కష్టపడుతూ కాడికి వచ్చి పోటీలు ఈ మంత్రులు.
సో ఇట్లుందన్నట్టు. అంటే వీళ్ళ చేష్టలకి వీళ్ళ మాటలకి దేనికి పరాకాష్ట అనేది ఇలా ఆల్మోస్ట్ telangana ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు ఆల్రెడీ. ఏంది ఇలా విచిత్ర బుద్ధులు అనేసి. ఇట్లాంటివి ఎన్నున్నాయి అబ్బా, ఈ కొన్ని మచ్చుకే తీయాలంటే రోజు గిన్నె వెళ్తాయి.
సో ఓవరాల్గా యాతా వాత అంటాం కదా, ఏందయ్యా చెప్పొచ్చేదంటే అక్కడ అందాల భామల గురించి, అందాల పోటీల అందాల భామల పోటీదారుల మీద ఉన్నంత శ్రద్ధ ఏందో పెట్టుబడులు వస్తాయంటే ఏం పెట్టుబడులు వస్తాయి? ఏం భారీగా పెట్టుబడులు తెస్తారు? ఆ పెట్టుబడులు ఏమొస్తాయో కొంచెం చెప్పి దగ్గరుండి జాగలు చూపించి పెట్టుంటే బాగుంటుండే. ఇగో కంచగచ్చిబౌలి విషయంలో ఏం జరిగింది? సుప్రీంకోర్టు వార్తలు పెట్టింది కదా. ఓ ఇవి ఏ వీడియోలు, వీళ్ళు అట్లా చూపించిర్రు, వీళ్ళు అట్లా చూపించిర్రు, అందులో జింకలు లేవు, నెమలు లేవు, పిట్టలు లేవు, ఏవి లేవు, తాబేలు లేవు, ఏవి లేవు, నీళ్లు లేవు, కొలలు లేవు, ఏవి లేవు, అసలు అది అడవి కాదు, అవి చెట్లు లేవు, నా తొక్క నా తోడెంగా అన్నారు. ఏమైంది? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అట్లుంటుంది. మీద మీద పనులు చేసుకుంటూ పోవాలంటే ఎందుకు మనకు రివర్స్లో కొడతాయనడానికి చూపించడానికి జస్ట్ ఈ వీడియోలు కొంత మచ్చుకు మాత్రమే.